హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం మోడీజీ గారు మన భారతదేశంలో సిగరెట్లు మరియు మద్యాన్ని ఎందుకు నిషేధించలేకపోతున్నారో చూద్దాము. ఒక దేశంలో జరిగే వాణిజ్య వ్యాపారాలలో లైసెన్స్డ్ వ్యాపారాలు దేశ ఆర్థిక వ్యవస్థను నిర్దేశిస్తాయి, అంతకంటే శాసిస్తాయి అనడం సమంజసమేమో. తక్షణ ప్రమాదం అంటే మనుషులకు వెంటనే హాని చేసే పదార్థాలు మినహా మిగతావి ఏమైనా చట్టపరంగా అవి అనుమతించబడతాయి. ఉద్వేగం, రాజకీయ ప్రసంగాలు, సిద్ధాంతాలు, రాద్ధాంతాలు రాజకీయాలకు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఒక దేశ ఆర్థిక పరిస్థితి అంటే జీడిపి ఆయా ట్యాక్స్ అండ్ రెవెన్యూ పైన ఆధారపడి ఉంటుంది. ఒక కుటుంబాన్ని నడపడానికి వనరులు, సంపాదన, రాబడి ఎంత అవసరమో ఒక దేశాన్ని నడపడానికి కూడా రాబడి, జాతీయ ఆదాయం, నేషనల్ ఇన్కమ్ అంతే అవసరం. అంతటా వెంటనే హాని చేయని పదార్థాలను చట్టపరంగా అనుమతించడం జరుగుతుంది. వాటి నుండి వచ్చే పన్నులు ప్రభుత్వాన్ని నడపడానికి, పాలన సాగించడానికి ఇంధనంగా వాడతారు. అటువంటప్పుడు నష్ట శాతం కంటే కూడా లాభ శాతాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల మద్యం, సిగరెట్లు, గుట్కాలు, బీడీ, చుట్ట వీటిని నిషేధించడం కుదిరే పని కాదు. ఈ రంగాలలో లక్షల కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. ఆయా రంగాల్లో కోట్ల మంది పనిచేస్తూ ఆ రంగం మీదనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఇది ఒక కారణం. పైగా మనుషులందరూ యోగుల్లాగా, మంచి మనుషుల్లాగా మత్తు, పొగ తాగకుండా ఉండడం వీలయ్యే పని కాదు. ఆయా రంగాల వ్యక్తులు శ్రమను మర్చిపోవడానికి, శ్రమించేటప్పుడు ఆ శ్రమ తెలియకుండా ఉండడానికి తాత్కాలికంగా ఉపశమనాలుగా వీటిని వాడడం జరుగుతుంది. నష్టం ఉన్నప్పటికీ వ్యక్తులను ప్రభుత్వాలు నిర్దేశించలేవు, అలాగే నియంత్రించలేవు. మత్తు, పొగ తాగడం వీటిని నిషేధించడం అనేది వ్యక్తి స్వేచ్ఛను హరించడం కిందనే వస్తుంది. మద్యం అనేది మనిషి నాగరికతలో ఒక భాగం. మన పురాణాలలో కూడా సురాపానంతో పాటు చక్కటి పొగాకుతో చేసిన చుట్టలను తాగడం మన నాగరికతలో ఉంది. ప్రపంచ నాగరికతలో కూడా ఆ అలవాట్లు మనుషుని నాగరికత జీవితం మొదలైన దగ్గర నుండి ఉండడం ఓ కారణం. మద్యం అనేది మితంగా తీసుకుంటే ఔషధం, మిక్కిలిగా తీసుకుంటే విషం. ప్రపంచ దేశాల్లో అరబ్ కంట్రీస్ మినహాయిస్తే మద్యం తాగడం, పొగ తాగడం, గుట్కాలు తినడం అనేది సాధారణ విషయాల కిందనే పరిగణించబడతాయి. వీటిని పనికట్టుకొని ప్రభుత్వాలు ప్రోత్సహించవు. వ్యక్తి యొక్క ఆలోచనలకే వదిలేస్తారు. తమ ఆరోగ్యంగా బతకాలి అనుకుంటే ఇటువంటి అలవాట్లు చేసుకోకూడదు.
అనారోగ్యం అంటే ఇటువంటివి ఏమీ తీసుకోని వారికి కూడా ఆయా కాలమాన పరిస్థితులను బట్టి, తినే ఆహారాన్ని బట్టి, తమ అలవాట్లను బట్టి వారికి అనారోగ్యం వస్తుంది. అంతేకాని 100కి 100% ఈ అలవాట్లు కారణం కాదు. పైగా ఇవి దేశ చట్టాల పరంగా వ్యాపారాలుగా పరిగణించబడతాయి. అందువల్ల మోడీ గారైనా ఇంకెవరైనా దేశ జాతీయ ఆదాయంలో ఎక్కువగా రెవెన్యూ కలిగి ఉన్న ఈ ఉత్పత్తులను నిషేధించడం కుదిరే పని కాదు. మద్యం, పొగ తాగడం, గుట్కా లాంటి పదార్థాలను నిషేధించాలి అనే వాదంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతున్నప్పటికీ పూర్తి స్థాయి నిషేధాలు ఏ దేశంలో కూడా విధించలేకపోయారు. ఆయా దేశాలు వీటికి నిషేధించడంలో విఫలమయ్యాయి. మద్యం, పొగ తాగడం, గుట్కాలు తినడం అనేది వ్యక్తుల అలవాట్లుగానే పరిగణించబడతాయి. ఇందులో నష్టం వ్యక్తికి, రాజ్యానికి కాదు. వ్యక్తికి, రాజ్యానికి కాదు. రాజ్యం అనేది ఒక సమూహం. ఎక్కువ మంది శ్రేయస్సు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతగా ఉంటుంది. ఆ విషయంలో తక్కువ మందికి నష్టం, ఎక్కువ మందికి లాభం అంటే తక్కువ నష్టం, ఎక్కువ లాభం అనే సూత్రంపై ఆధారపడి ఉంటుంది. వీటిని నిషేధించలేకపోయిన ప్రభుత్వాలు దేశ వెన్ను విరుస్తున్న జబ్బులైనటువంటి ఎయిడ్స్, టీబీ, బోధకాలు, టైఫాయిడ్, మలేరియా లాంటి జబ్బులపై ఎడతెగని పోరాటం చేస్తుంది. వీటికి మందులు, చికిత్స ప్రభుత్వం పూర్తి ఉచితంగా అందజేస్తుంది. మద్యం, పొగాకు, గుట్కా లాంటి మత్తు పదార్థాలు ఆయా రంగాలు దేశ రెవెన్యూలో మెజారిటీ వాటా కలిగి ఉండడం, ఆయా రంగాల్లో ఆదాయం ఆశించే లక్షల కుటుంబాలు ఆధారపడి ఉండడం, వ్యక్తి స్వేచ్ఛకు ముడిపడి ఉండడం, ఇలాంటి కారణాల వల్ల వీటిని కొనసాగించడం జరుగుతుంది. మద్య నిషేధ చేసిన రాష్ట్రాలు, దేశాలు ఎన్నో బాధలు పడడం జరిగింది. నిషేధించి నిషేధాన్ని కొనసాగించలేక విసిగి వేశారని ప్రభుత్వాలు నిషేధాన్ని కొనసాగించలేక విసిగి వేశారని ప్రభుత్వాలు నిషేధించకుండా ఉండటమే మేలని భావించడం మన తెలుగు రాష్ట్రాలకు కూడా అనుభవం ఉంది. అందువల్ల మోడీ గారు కూడా కొనసాగించడం మినహా చేసేదేమీ లేదు. వీటిని వాడేవారు ఆయా వ్యక్తులు విచక్షణకే వదిలేయడం ప్రభుత్వాలు చేసే పని. ఇక్కడ విచక్షణ కలిగి ఉండాల్సింది పౌరుడు మాత్రమే. Thank you for watching అండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos.